శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి జూలై నెల 13 సాయంత్రం ఆదివారం ఈరోజు ఒక మాట వీరిని మార్చేస్తుంది. ఒక స్త్రీ చెప్పేటువంటి మాటలు వీరి యొక్క హృదయాన్ని ఊపేస్తాయా? అసలు ఏం జరుగుతుందో తెలుసుకుంటే మీరు అసలు షాక్ అవ్వాల్సిందే. ఈరోజు తులారాశి వారికి అసలు ఏ విధమైనటువంటి మంచి చెడులు జరగబోతున్నాయి, అసలు ఆ స్త్రీ ఎవరు, అవి చెప్పేటువంటి మాట ఏ విధంగా ఉంటుంది, అన్ని విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మీకు రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. గురుగారు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ధనం, ఆర్థిక కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, అలాగే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా అతి కొద్ది రోజుల్లోనే మీకు 100% పరిష్కారం అయితే చేస్తారు. గురువుగారి నెంబరు 9676161919. ఇక మనం వీడియోలోకి వెళ్తే తులారాశి వారు ఎప్పుడూ కూడా తాత్కాలికంగా ఆలోచిస్తారు. అయినా ఈరోజు వీరికి ఒక మాట విన్న వెంటనే వారి యొక్క ఆత్మధైర్యం కుదులవుతుంది. అంటే ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత ఒక పాత స్నేహితురాలు కాల్ చేసి నిన్ను నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను అని అంటుంది అనే ఒక సందర్భం కూడా ఉంది. తులారాశి వారి వారి యొక్క ప్రేమలో స్టెబిలిటీ కోరేటువంటి వ్యక్తులు. అందుకే ఈ మాట వింటే ఒక్కసారిగా హృదయం దడదడమంటుంది. అలాగే ఈరోజు వీరి యొక్క జీవితంలో ఒక పాత ప్రేమ గుర్తు చేయడం, ఏదో ఒక పాత స్నేహితురాలు లేదా నిన్ను ఇంకా మర్చిపోలేదనని చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే నిజం బయటపడటం కూడా వీరికి ఒక షాకింగ్కరమైనటువంటి విషయాలే. వారిలో ఎవరో గురించి దాచినటువంటి రహస్యాన్ని తెలుసుకొని నువ్వు నిజంగా అలా అన్నావా అని సూటిగా కాన్ఫిడెంట్గా చెప్పడం అనేది కూడా నిజం బయటపడేలాంటి ఒక సూచన అనేది బలంగా కనిపిస్తుంది. అలాగే ఈరోజు మనం చూస్తే ప్రమోషన్ ఆఫర్ కూడా వీరికి వచ్చేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి తులారాశి వారికి. మీరు చేసేటువంటి ఉద్యోగం దగ్గర కొలీగే కానీ, లేకపోతే రేపటి మీ ఇంట్లో మీ చేసేటువంటి వర్క్ దగ్గర బాసే కానీ మీకు ఒక గుడ్ న్యూస్, నువ్వు ఒక టీమ్ హెడ్గా చేయాలని సడన్గా చెప్పడం లాంటివి, లేకపోతే నువ్వు ఈ టీంని కొద్దిగా ముందుండి నడిపించాలని ఒక ముందుగా చెప్పడం మీకు ఒకవైపు ఆనందం, మరొక వైపు ఎలా హ్యాండిల్ చేస్తానన్న భయం మీకు మరింత ఎక్కువవుతుంది. ఇది కూడా ఈరోజు మీకు సడన్గా తెలిసేటువంటి వార్తల్లో ఒక స్త్రీ ద్వారా చెప్పేటువంటి ఒక విషయం జరుగుతుంది. అలాగే సంబంధాలపై కూడా ప్రశ్న, ప్రస్తుతం మాట్లాడుతున్నటువంటి స్త్రీ నువ్వు నిజంగా నాకు ఇంపార్టెంటేనా అని అడగడం తులారాశి వారి యొక్క మనసు రిలేషన్షిప్లో బ్యాలెన్స్డ్ కోసం కూడా అనిపించవచ్చు. ఆ స్త్రీ వీరికి వేరే వాళ్ళు ఇతనిపై లేదా ఇబ్బందులు కలిగించి ఏదో ఒక రూపంలో చాడీలు చెప్పి ఇతని మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమాన, విశ్వాసాన్ని పూర్తిగా పక్కకు తొలగించేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఏదో వీరి ఇంట్లో మాత్రమే ఇంటికి వచ్చినటువంటి ముఖ్యమైన విషయం చెప్తానని కూడా బలవంతంగా పిలవడం కూడా జరిగే అవకాశాలు, ఒక స్త్రీ ఆకస్మిక ఆహ్వానం కూడా చేసేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఇక మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు స్త్రీ విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రలు వీరికి ఎప్పుడూ కూడా దొరుకుతూనే ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితం అడుగడుగున అడుగడుగున కొన్ని సమస్యలు, కొన్ని చికాకులు, కొన్ని మంచి చెడులు అనేవి జరుగుతూనే ఉన్నాయి. వీరికి ఆనందం కలిగించేటువంటి వార్తలు ఏ విధంగా ఉంటాయంటే, గతంలో వీరు ప్రేమించినటువంటి వ్యక్తులు వీరి దగ్గర వీరిని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే వీరిని ఇబ్బంది కలిగించారో అలాంటి వ్యక్తులు ఇప్పుడు పూర్తిగా వీరి యొక్క ఆలోచన, వీరి యొక్క ప్రేమ తెలుసుకొని వీరి దగ్గరికి రావడం కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ ఇంట్లోలో కానీ, మీ ఫ్యామిలీలో కానీ ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, ఏ స్త్రీ అయితే మిమ్మల్ని అవహేళన చేసిందో, ఏ స్త్రీ అయితే మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసిందో, ఏ ఆడామైతే మిమ్మల్ని ఇబ్బంది కలిగించి నీ వల్ల అది జరగలేదు, నీ వల్ల ఇది జరగలేదు, నువ్వు ఎందుకు పనికిరావు, నీ జీవితం వలన 10 మంది జీవితం నాశనం అవుతుంది అన్నటువంటి సందర్భాలు ఎవరైతే ఒక స్త్రీ చెప్పిందో, అటువంటి స్త్రీ ఇప్పుడు మళ్ళా వీరి యొక్క జీవితంలోకి అవసరమైతే ఆ స్త్రీ వీరిని పూర్తిగా అర్థం చేసుకొని వీరి కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి సందర్భాలు కూడా కనపడుతూనే ఉన్నాయి బలంగా. అదొకటి ఒక ముఖ్యమైనటువంటి సందర్భం అని మనం అనుకోవచ్చు. ఇక తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా స్మార్ట్‌గా డెసిషన్స్ మేకర్స్‌గా ఉంటారు. అయినా ఈరోజు వీరికి శని ప్రభావంతోటి మాటల కంటే భావనలు ఎక్కువగా పనిచేస్తాయి. ఎవరైనా సడెన్‌గా వీరిని కొంచెం వీరి ముందుకొచ్చి ఏదైనా గాని ఇబ్బంది కలిగించాలని చెప్పి చూస్తే ముందు ప్రశాంతంగా విని ఆ తర్వాత సమాధానం ఇవ్వండి. ఈరోజు సాయంత్రం ఒక్క మాటలోనే మీ జీవితం చాప్టర్ కూడా ముగించేటువంటి ఇబ్బందులు కలిగించే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. లేదా ఒక కొత్త చాప్టర్ మొదలవడానికి కూడా మీకు ఒక మంచి ఫోన్ కాల్ ద్వారా కూడా మీకు వచ్చే అవకాశాలుంది. అలాగే మీకు పూర్తి స్థాయిలో ఏదైనా చికాకులు గానీ, ఏదైనా ఇబ్బందులు గానీ, సమస్యలు కూడా అడుగడుగునా, అడుగడుగునా మానసిక ఒత్తిళ్లయితే మీకు కలుగజేస్తూనే ఉన్నారు. ఇక ఈరోజు మీకు ఏ విధమైనటువంటి పని చేయాలి? ఈ 13 ఆదివారం మీకు ఏ విధంగా ఉండాలి అనంటే ఈరోజు కొంచెం చాలా ప్రశాంతంగా ఉండాలి మీరు. ఆర్థిక లావాదేవీలపై ఏదైనా మీరు పెట్టాలి అని అనుకున్నప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే మీరేదైనా పెట్టుబడులు పెడతాం చాలా ఉత్తమం అని నా ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు మీకు పెట్టుబడులు పెట్టే దగ్గర కావాలని మిమ్మల్ని సమస్యల్లోకి తోసేయాలి, కావాలని మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టాలి, నష్టపెట్టాలి అని కొంతమంది ఎదురెదురు చూస్తున్నారు. అలాంటి వ్యక్తులు మీకు ఎంతో దూరంలో లేరో మీకు దగ్గరలోనే కనిపిస్తున్నారు. కాబట్టి ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. ఏదైనా ఒక శుభకార్యం గురించి మీరు ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక మంచి గుడ్ న్యూస్‌గా కనిపిస్తుంది ఈ 13వ తారీఖు నుంచి.
మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి సంబంధాలు, ఎన్నాళ్ళుగానో మీరు ఎదురు చూస్తున్నట్టు శుభకార్యం మీకు జరగదు, ఇంకా అవ్వదు, కాదు అనుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమందికి పెళ్లి పీటల దాకా కూడా వచ్చి ఆగిపోయినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అలాంటి వ్యక్తులందరూ కూడా ఎదుటివారికి చెప్పుతో కొట్టినట్టుగా మీకు రాబోయేటువంటి సంబంధాలు కానీ, మీకు జరిగేటువంటి ఆనందకరమైనటువంటి వార్తలే కానీ మీ అంబరాన్ని అంటుతాయి, మంచి జీవితాన్ని కూడా మీకు అందిస్తాయి అనడానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాగే ఈరోజు పిల్లలు చదువుకునే వారిలో ఒక మంచి ఆహ్లాదకరంగా నిలబడుతుంది. రేపు రానున్న రోజుల్లో ఈరోజు ఇంట్లో పిల్లలు ఉన్న వారికి అధిక ఖర్చులు పెరుగుతాయి. ఈరోజు మీకు స్కూల్ ఫీజులు లాంటివి కానీ కొంచెం అధికంగా ముందుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఏదైనా కానీ ఒక స్టెప్ బై స్టెప్ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే మంచిది. అలాగే మీ ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మకర రాశి వారు వారి యొక్క జీవితంలో పెట్టినటువంటి ఆలోచనలు కానీ, ఇబ్బందులు కానీ పెట్టినటువంటి వారు అందరూ కూడా ఇప్పుడు అదే విధంగా తులారాశిలో ఉన్నటువంటి వారు కూడా పెడుతున్నారు. ఎందుకంటే మకర రాశి వారిలో ఉన్నటువంటి సమస్యలు తులారాశి వారిలో బలంగా కనపడుతున్నాయి. వారికి వీరికి మధ్య కూడా ఎప్పుడూ కూడా తేడాలు ఉంటాయి. కాబట్టి తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా అనుకువగాను, చాలా జాగ్రత్తగాను ఉండేటువంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ తులారాశి వారు ఎప్పటికప్పుడు కూడా చాలా జాతక విశ్లేషణలు, సమతుల్యంగా ఉండేటువంటి ఆలోచనలు ఎక్కువగా చూసుకోవాలి. ఈరోజు తులారాశి వారికి అత్యధికంగా ఊహించిన మార్గాల్లో విదేశీ రంగాల్లో కూడా మంచి అభివృద్ధికరమైనటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే వివిధ రాశుల వారితో మనం పోల్చుకున్నా కానీ ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా డిఫరెంట్గా ఉంటారు. అంటే సింహరాశి వారితో పోల్చుకున్నా సరే వీరికి ఎప్పుడూ కూడా సమతుల్యంగా ఉంటుంది. కుంభరాశి వారితో పోల్చుకున్నా సరే వీరు ఎప్పుడూ క్రియేటివిటీగా ఆలోచిస్తారు. ఇక మకర రాశి వారితో పోల్చుకున్నా సరే దైవానుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. అలాంటి సందర్భాలు వీరికి అడుగడుగున అడుగడుగునా కూడా వెంటాడుతూనే ఉన్నప్పుడు ఈ యొక్క తులారాశి వారికి పరమశివుడి అనుగ్రహం వలన వీరి యొక్క జీవితంలో కొత్త మలుపులు తిరగబోతున్నాయి, కొత్త మార్గాలు కూడా అందుకోబోతున్నాయి. వీరికి ఎప్పటికెప్పుడు ఎప్పటికప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి కొన్ని సందర్భాలు కూడా వీరి జీవితంలో అత్యధికంగా నిలబడబోతున్నాయి. కాబట్టి ఈరోజు మీరు తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు కానించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మీరు అడుగు ఆచిచూచి అడిగేయాలి. ప్రతి నిమిషం, ప్రతి మాట, ప్రతి మంచి చెడులు కూడా మీరు ఒకటికి 10 సార్లు గ్రహిస్తేనే మీకు ప్రతి విషయం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి తులారాశి వారు వీరి యొక్క జీవితం కనుక మీరు జాగ్రత్తగా మలుచుకుంటే ఇక మిమ్మల్ని ఆపేటువంటి వారు ఎవరు ఉండరు. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లుగా అయితే మా ఛానల్ని మీకైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీకు ఏదైనా జ్యోతిష్యపరంగా డౌట్స్ ఉన్నా కానీ మీకు చెప్పినట్టుగా మా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్రతి విషయం కూడా మీకు సమాధానం దొరుకుతుంది. మంచిది, శుభం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.